మీకే వందనములు. నన్ను నన్ను ఆదరించి నా కష్టం నుంచి కాపాడే భారం మీదే స్వామి.
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
నిర్వహించని కిచ్చితిన భయము,
నిర్వహించనే నిత్యుని భయము,
నిర్వహించని కిచ్చితిన భయము,
నిర్వహించని కిచ్చితిన భయము,
రభసముతో వినుము విగనుము,
రభసముతో
రభసముతో వినుము నీవిగా,
రభసముతో వినుము నీవిక,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు.
నీవెవరు? నీకు ఏమి ఆపదలు కలిగను?
ఇళ్ళ కిష్కింధాపురవాసుడను,
కిష్కింధాపురవాసులను,
ఇళ్ళ కిష్కింధాపురవాసుడను,
కిష్కింధాపురవాసులను,
బలుసుగ్రీవుండను నాముడను, బలుసుగ్రీవుండను నాముడను, తలచి తలచినే తరచుగనుంటిని, తలచి తలచినే తరచుగనుంటిని, భగవంత మా బాధలు మాన్పవే, భగవంత మా బాధలు మాన్పవే. ఇలా కిష్కింధాపురవాసుడను, బలుసుగ్రీవుండను నాముడను. ఆ రాఘవ రామచంద్ర, మాది కిష్కింధాపురి పట్టణము, నా పేరు సుగ్రీవుడు అందరు.
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరికి కలిగెను?
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరికి కలిగెను?
సవినయముగా నా కవియును తెలుపుము,
అభినయముగా నా కవియను తెలుపుము,
సవినయముగా నా కవియును తెలుపుము,
అభినయముగా నా కవియను తెలుపుము,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను?
ఏమి ఆపదలు ఎవరికి కలిగెను?
సుగ్రీవా, నీకు ఎవరి వలన ఆపదలు కలిగెను నాకు తెలుపు.
ఘనవాలియు నా వనితను చేకొని,
ఘనవాలియు నా వనితను చేకొని,
ఘనవాలియు నా వనితను చేకొని
కనవాలి నామని తను చేకొని
వినయమిడిచి గృహమిక వెడలించెను.
వినయమిడిచి గృహమిక వెడలించెను.
వినయమిడిచి గృహమిక వెడలించెను.
వినయమిడిచి గృహమిక వెడలించెను.
ఘన దృష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు,
మన దుష్టుడు నన్ను తప్పున దెబ్బలు,
ఘన దృష్టుడు నన్ను గక్కున దెబ్బలు,
మన దుష్టుడు నన్ను తప్పున దెబ్బలు,
మునుగొట్టగనే ముదముత వస్తిని,
మునుగొట్టగనే ముదముత వత్తిని,
మునుగొట్టగనే ముదముత వస్తిని,
మునుగొట్టగనే ముదముత వత్తిని,
ఘనవాలియు నా వనితను చేకొని.
కనవాలి నామని తను చేకొని.
ఆ రాఘవ రామచంద్ర, మా అన్నయ్యకు వాలి నా భార్యను చేకొని నా ఈ పురం నుంచి వెడలగొట్టగా ఈ కిస్ ఈ వృక్షాముఖ పర్వతంపైకి వచ్చి వచ్చి ఉంటుంది.
ధరణి రాగముడ ఇరువుగ వెలసితి,
ధరణి రాగముడ ఇలువుగ వెలసితి,
ధరము రాగముడ ఇరువుగ వాలిని,
ధరణి రాగముడ ఇలువుగ వాలిని,
మరువక దొంచెద మదిలో నమ్ముడి,
మరువక దుర్జల మదిలో నమ్ముడి,
మరువక దొంచెద మదిలో నమ్ముడి,
మరువక దుర్జల మదిలో నమ్ముడి,
ఇరువుగ కల్పాపురపురమందున,
తిరువుగ కల్పాముని కులమందున,
ఇరువుగ కల్పాపురపురమందున,
తిరువుగ కల్పాముని కులమందున,
ఇరువుగ వెలసితి గడను నమ్ముడి,
తిరువుగ వెలసి తీగములు నమ్ముడి,
ధరణి రాఘవుడు భయమేలనునే.
ధరణి రాగముడు భయమేలని.
సుగ్రీవా,
అంజన్ రామచంద్ర,
నిన్ను రక్షించు బాధ్యత నాది, కానీ నీ అన్నయ్యకు వాలికి నీకు తగువు ఎలా వచ్చినదో నాకు తెలుపుము.
వినవయ్య శ్రీరామ వినుము ఒకనాడు గణరాక్షసుండు వచ్చి గ్రక్కునప్పుడు సమరమ్ము మాతోడ జయనా చేసి తప్పించి గృహొచ్చే తక్షణమునా. అప్పుడు మాయన్న అధిక కోపముతో గుకూచుండబెట్టి గృహదారమున నన్ను వచ్చిన రక్తంబు శ్వేతవర్ణం బానియు వాడు చచిన రక్తంబు రుధిర వర్ణంబుయాని రూఢిగా చెప్పి గుహలోకేగెనయ్యా. శ్వేతవర్ణంబు కనిపించెనయ్య నాకు. అప్పుడు నేను గోగడ్డమొకటి గుండు పెట్టి తక్షణమే కిష్కింద పురము చేరియుంటిగా.
అంగదుని యువరాజు చేసుకొని. రామచంద్ర ప్రభు, ఈ ప్రకారంగా కిష్కింధాపురము పోయి వర్తమానము మంత్రులకెల్లా తెలియజేయగా వారు నాకు పట రాజ సింహాసనము చేసి ఉండగా అంగదుని యువరాజు చేసుకొని పరిపాలించుండగా ఆ మాయావిధిని మా అన్నయ్యగా మాయావతిని వధించి నా మీద కోపంతో వచ్చి నన్ను కొట్టి తిట్టి ఈ పురం నుంచి విడలగొట్టగా ఋష్యమూక పర్వతంపై ఉంటిని.
సరియే కాని సుగ్రీవా, మీ అన్న వాలి పర్వత సమీపమునకు రాని కారణం ఏమిటో తెలుపము.
ఆ మాయావతిని వధించిన తరువాత అతని కుమారుడైన దుందుబి అనే ఒక రాక్షసి వచ్చి మా అన్నతో సమరము చేసి మరణించెను. అతని మృత కలేవరాన్ని చేతనెత్తి ఋష్యమూక పర్వతంపై ఉన్న మాతాంగముని సన్నిధిలో పడవేయగా ముని అప్పుడు వాలీచడుకు పర్వతంపై వచ్చినచో తల పగిలి చచ్చునని శాపం విధించను. అందువలన వాళ్ళు ఇక్కడికి రాజాలని యోచించి ఈ పర్వతంపై ఉన్నాను స్వామి.
సరియే సుగ్రీవా, సీతాదేవి లేనందున ఛేదించుతురాగా దురాత్ముడైన ఆ రావణుడు నా యొక్క సీతను లంకాపురమునకు కొనిపోయినని జటాయువు ద్వారా తెలిసి నేను నేను ఇచ్చటకు వచ్చి ఉండుని. నీకేమైనా ఆనవాళ్ళు తెలిసి ఉండి నా సుగ్రీవా?
అటులైనే మహాత్మా. నువ్వే నువ్వే
ఇక్కడ ఇక్కడ అవి తే అవి తెమ్మాను తెమ్మాను నేను తెమ్మంటే
జారి మనపై మూట జారి విడిచింది కదా, అది ఎచ్చట ఉంది తీసుకురాము.
అది లోనిలో ఉండను స్వామి.
భూమి నాయక ఈ భూషణములు చూడడయ్య భూమి నాయక,
ఈ భూషణములు చూడువయ్య భూమి నాయక,
ఈ భూషణములు చూడుడయ్య భూమి నాయక.
ఈ భూషణములు చూడువయ్య భూమి నాయక,
వనిత ఎవ్వరో గాని గగన వీధి నుండి దీన్ని, వనిత ఎవ్వరో గాని గగన వీధి నుండి దీన్ని మా మీదనే పడవేసిన మేము దాచియుంటిమయ్యా.
వినాయక భూషణములు చూడువయ్య భూమి నాయక,
ఈ భూషణములు చూడిడయ్య భూమి నాయక.
ఈ భూషణములు చూడువయ్య వినాయక.
ఆ రామచంద్ర, ఈ భూషణములు ఎవరో ఒక స్త్రీ ఈ ఆకాశ మార్గమున పోవచ్చు మాపై ఈ మూట జార విడిచినా మేము దాచి ఉంటిమి, ఇవి ఎవరియో చూడుము.
సీతే సీతే కావచ్చు.
సీతయ్యనేమో కావచ్చు చూడుము.
లక్ష్మణ, అవి మీ వదినయగు సీతయ్యము, మన వదినయగు సీతయ్యమో చూడుము, ఆభరణములు చూడుము.
తీసుకొని ఇప్పేసు.
అన్నయ్య, ఈ కంఠాభరణం నేను ఎరగను.
అన్నయ్య, ఈ కంఠాభరణము నేను ఎరగజాలను, కానీ ఈ కాళీ అన్నము మాత్రము అయ్యగారియే. నేను ప్రతిరోజు ఆమె పాదములకు నమస్కరించగా రోజు కనిపించేది. ఇది అస్సలు ఆమె.
వానరోత్తమా నా వనిత సొమ్ములి వియసుమి వానరోత్తమా,
నా వనిత సొమ్ములే సుమి వానరోత్తమా.
నా వనిత సొమ్ములి వియసుమి వానరోత్తమా, నా
నా వనిత సొమ్ములే సుమి వానరోత్తమా.
ఏ నాటికి చూతును నా వనితయగు సీతమ్మను,
ఏనాటికి కూతురు రావణయగు సీతమ్మను.
ఏ నాటికి చూతును నా వనితయగు సీతమ్మను,
ఏనాటికి కూతురు రావణయగు సీతమ్మను.
మానసమున దుఃఖంబును మరి మరి జనించుచుండె వానరో,
వానరోత్తమా, నా వనిత సొమ్ములే సుమి వానరోత్తమా.
వనిత సొమ్ములి వియసుమి వానరోత్తమా.
నా వనిత సొమ్ములే సుమి వానరోత్తమా.
సుగ్రీవా, ఇది నా నా వనితయగు సీతాదేవి అయిన ఈ ఆభరణములు.
చింత చేయకు మీ సీతమ్మను తెచ్చిస్తు, చింత చేయకు
ఈ సీతమ్మను తెచ్చి ఎత్తు చింత చేయకు.
మీ సీతమ్మను తెచ్చిస్తు, చింత చేయకు.
ఈ సీతమ్మను తెచ్చి ఎత్తు చింత చేయకు.
పంతముతో వాలినిప్పుడు పట్టి వధించినచో,
పంతముతో వాలిని పుడు పట్టి వధించినచో.
పంతముతో వాలినిప్పుడు పట్టి వధించినచో,
పంతముతో వాలిని పుడు పట్టి వధించినచో.
లవ్వంతల రావణు నీ వంతు వాపబోయదము, చింత చేయకు మీ సీతమ్మను.
ఎత్తు చింత చేయకు.
ఆ రాఘవారామచంద్ర, మీరు చింత చేయవలసిన పని లేదు.
అభియోగం నేను
వాళ్ళని సంహరించినే తడువు మా కపులందరితోడు పోయి రావణుని వధించి సీతమ్మను పట్టుకొని వచ్చేదము.
ఊరటిల్లు స్వామి, ఊరే కళ్ళు
ఊర ఊరడిల్లు స్వామి, మీరు చింత పడవలసిన పని లేదు.
భార్యాభియోగమేమో నేను ఎరుగుదు స్వామి. ముందు నడుము ముందు నడుమా
ముందు నడువుమా కిష్కింద తోవను దూర ముందు నడువుమా కిష్కింద తోవను
ముందు నడుమా
నడువుమా కిష్కింద తోవను ముందు నడువుమా కిష్కింద
కిందతో ముందు
ముందు నడువుమా ముందు నడువుమా కిష్కింద తోవనే మెరుగా ముందు నడువుమా కిష్కింద.
కిందతో నెరుగా ముందు నడుమా.
సుగ్రీవా, మీ అన్నయ్యకు వాలితోవా నేను ఎరుగను కదా, మీరు ముందు నడువను. అదే కాక ఏదో ఈ కిష్కింద తోవా వాలి ఎన్నాడెరుగాను సుగ్రీవా.
ఏదో ఈ కిష్కింద వాలి ఎన్నాడెరుగాను సుగ్రీవా. ఏదో ఈ కిష్కింద
వాలి ఎన్నాడెరుగాను సుగ్రీవా. ఏదో ఈ కిష్కింద తోవా
వాలి ఎన్నాడెరుగాను సుగ్రీవా. ఏదో ఈ కిష్కింద
ఆదారి కట్టుము ఆలస్యమికయేలా.
ఆధారే కట్టుము ఆలస్యమికయేలా.
ఆదారి కట్టుము ఆలస్యమికయేలా.
ఆధారే కట్టుము ఆలస్యమికయేలా.
పోదాము పదబోయి
పోదాము పదబోయి పొద్దు పోనివ్వగా
ఏదో ఈ కిష్కింద వాలి ఎన్నాడెరుగాను సుగ్రీవా. ఏదో ఈ కిష్కింద
వాలి ఎన్నాడెరుగాను సుగ్రీవా. ఏదో ఈ కిష్కింద తోవా
వాలి ఎన్నాడెరుగాను సుగ్రీవా.
రామము బయట
ఏదో ఈ కిష్కింద
గ్రామంబు బయటనే నిలువు ఆ ఘనమైన వాలిని చెడ పిలువు.
గ్రామంబు బయటనే నిలువు ఘనమైన వాలి నిలువు.
ఆ
గ్రామంబు బయటనే నిలవు.
ఆ ఘనుడైన వాలిని చెడ పిలువు గ్రామంబు బయటనే నిలువు.
వాలి పిలువు కామంబు బయట నిలవు.
తామాసంబునతడు త్వరగా ఉరికియు వచ్చి,
కామాసంబునతడు కరగాదులకు వచ్చి,
తామాసంబునతడు త్వరగా ఉరికియు వచ్చి,
కామాసంబునతడు కరగాదులకు వచ్చి,
నీ మేను దోచూచు నటు గొట్టుచుండగా ఏదో
కింద తోవా వాలి నిన్నాడెలుగాను సుగ్రీవా, ఏదో నీ కింద తోవా.
వాలి వెన్నాడెలుగాను సుగ్రీవా, ఏదో ఈ కిష్కింద త్రోవా.
వాలి నిన్నాడెలుగాను సుగ్రీవా, ఏదో నీ కింద తోవా.
ఎదురుగా నిలుచుండలేను, గుంపు పొదలల్లో దాగుండేదాను. ఎదురు
ఎదురుగానే నిలువలేను, ఉప్పు పొదలోన దాగుండేదాను, ఎదురుగానే నిలువలేను.
గుంపు పొదలల్లో దాగుండేదాను, ఎదురుగానే నిలువలేను.
ఉప్పు పొదలోన దాగుండేదాను, ఎదురుగానే నిలువలేను.
కుదిరి మీరిద్దారు కోట్లాడుచుండగా,
మీరిద్దరు కొట్లాడుతున్నగను,
కుదిరి మీరిద్దారు కొట్లాడుచుండగను,
మీరిద్దరు కొట్లాడుతున్నగను,
అది చూసి బాణంబు అప్పుడేనే వేసెదను. ఏదో
కింద తోవా వాలి నిన్నాడెలుగాను సుగ్రీవా, ఏదో కింద తోవా.
వాలి నిన్నాడెరుగాను సుగ్రీవా, ఏదో ఈ కిష్కింద త్రోవా.
వాలి నిన్నాడెలుగాను సుగ్రీవా, ఏదో కింద తోవా.
వాలిని కనులా చూసెదను, మూసే వచ్చెదను.
వాలినే కన్ను
వాలినే నా పరమాబాణము చేత పూనెదా, వాలినే కన్నులా చూచెదా. నా అలాగు చేసి నే హతము చెందకపోతే, అలాగు చేసి నే అతని చంపకపోతే,
అక్కడ సంచిలో వాటర్ ఉంటే తేపో కింద.
నువ్వు ఎప్పటికే కోతిలా వేషలా చేయకు, అది వనవాసం వనం పోయినాక అక్కడ చేద్దువు కానీ చేయకు.
వైకుంఠపురీశుణ్ణి తలిచెదాను ఏదో ఈ వారి నిన్నాడెరుగాను సుగ్రీవా, ఏదో ఈ కిందోవా. వారి ఎన్నాడెరుగాను సుగ్రీవా, ఏదో ఈ కిందోవా. సుగ్రీవా,
ఆ రామచంద్ర ప్రభు.
మీ కిష్కిందకు త్రోవ తెలియదు కదా నాకు. మీరు ముందు నడవండి, మేము వెనకాల వచ్చేదము.
ఆ గ్రామం బయట
ఆ గ్రామము మీ బయటనే నిలిచి గుంపు పొదలలో దాగుండి నేను మీ అన్నయ్యకు వాలిని చంపెదను.
నా మాట నమ్ము.
నా మాట నమ్ము.
అలా అలాగే రామచంద్ర ప్రభు.